హలో మనవలు పిల్లలు వచ్చి కూర్చోండి, మళ్ళీ మనం కృష్ణుడి కథలు భాగవతం చెప్పుకుందామమ్మా. పరీక్షిత్ మహారాజు తోటి ఈ శుకయోగీంద్రులు వారు చెప్తున్నారనమాట. ఈ జరాసంధుడు ఏకంగా 23 అక్షౌహిణులు, అంటే అక్షౌహిణి అంటే ఎంతో మనకి తెలియదు, అది నాకు కూడా తెలియదు. ఆ సైన్యంతో ఆ సైన్యం అంతా ఆయన వెనకాల వస్తుందట, ఈ జరాసంధుడి వెనకాలే వస్తుందట ఆ సైన్యం అంతాను. ఆ తక్షణమే ఎంతో గంభీరంగా ఈ యాదవులకి రాజధాని అయిన మధురాపట్టణం మీదకి దండయాత్రకి బయలుదేరాడు. ఆ సమయంలో ఈ రథాలు, గజాలు, గుర్రాలు, అంటే రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాలినడకన వచ్చే సైన్యం, వీళ్ళందరి పాదాలు మరి నడిచేవాళ్ళు అప్పుడు కోపంగా నడిచొస్తూ ఉంటారు కదా, యుద్ధానికంటే నవ్వుతూ రారు, కోపంగా చాలా దుమ్ము తన్నుకుంటూ వస్తారు. ఆ నేల మీద ఉన్న దుమ్ము అంతా కూడా పైకి లేచిపోయింది ఈ ఏనుగుల నడకకి. ఈ రథాలు తొందర తొందరగా వస్తూ ఉంటాయి కదా పరుగు పరుగుల్ని, ఆ రథాల దానికి ఈ ఏనుగులు, గుర్రాలు ఇవి నడిచిన దానికి కాలి నడకలను వస్తున్నారు బోల్డు మంది సైన్యం. ఆ సైన్యం నడకకి ఈ దుమ్ము ఎగిరిందిట. దుమ్ము పైకి ఎంత ఎలా ఎగిరిందంటే ఎక్కడో ఉంటాడు సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడి యొక్క రథాలకి కట్టిన గుర్రాలకి ఇది కళ్ళ నిండా పడిపోయి కళ్ళు కనిపించక గుర్రాలకి మెల్లగా నడిచాయి అని చెప్తున్నారు పోతన గారు. అంత దుమ్ము ఎగిరిందని చెప్పడానికి అన్నమాట. అంత దుమ్ము ఎగిరింది ఏకంగాను ఈ 23 అక్షౌహిణుల జనంతో బయలుదేరేసరికి ఆ యుద్ధానికి వచ్చే ఆ హడావిడి అలా ఉందని చెప్పి వర్ణించారు. ఇలా ఈ విధంగా పోయి పోయి వెళ్ళి వెళ్ళి ఏం చేశాడు, ఈ జరాసంధుని సేనలు మధురా నగరాన్ని చేరాయి. అంటే ఈ కృష్ణుడు ఉన్న మధురా నగరాన్ని చేరాయి. ఇంత క్రితం కంసుడు పరిపాలించేవాడు దీన్ని. అంటే ఆయన తండ్రిని జైల్లో పెట్టేసి ఆయన నేను రాజునని ప్రకటించుకున్నాడు ఈ కంసుడు. ఈ కంసుడు ఈ జరాసంధుడికి అల్లుడవుతాడు. ఆయన్ని చంపేశాడు ఈ కృష్ణ భగవానుడు. ఆయన్ని చంపాడనే కోపంతో ఇప్పుడు ఈయన యుద్ధానికి కూతుళ్ళు వెళ్ళి ఆయనతో చెప్పుకున్నారు. ఇద్దరు కూతుళ్ళని ఆయనకి ఇచ్చి చేసినట్టున్నాడు. అంచేత మాకు మా భర్తను చంపడం వల్ల మాకు ఇదిగో ఈ వైధవ్యం వచ్చింది, ఈ కృష్ణుడు చంపేశాడు, కృష్ణుడు బలరాముడు కలిసి చంపేశారని చెప్పారు. దాంతో ఈయన కోపం వచ్చింది. కోపం వచ్చి ఈ జరాసంధుడు ఈ మధురా నగరం మీదకి యుద్ధానికి వస్తున్నాడు అనమాట. అవి ఆ మధురా పట్టణం ఎలా ఉందంటే దట్టమైన చిగురుటాకులతోటి, అంటే చిగిర్చిన ఆకులు చాలా దగ్గర దగ్గరగా గుబురుగా ఉన్నాయట. మామూలు ఆకులు కూడా, ముదిరిన ఆకులు కూడా ఉన్నాయి చాలాను. మొగ్గలతో ఉన్నాయట అవన్నీ చెట్లన్నీ కూడా మొగ్గలు పట్టి ఉన్నాయట. పూలతోటి ఉన్నాయట. కొన్ని పువ్వులు పూసేసాయి, పువ్వులు పూసిన పూలతోటి ఉన్నాయి. కొన్ని పళ్ళ బరువుతోటి కొన్ని కొమ్మలు ఉన్నాయి. ఇలాగా ఈ కొమ్మలన్నీ వీటితో ఉండడంతో వంగి ఉన్నాయట. ఆ వంగి ఎప్పుడైతే ఉన్నాయో దాన్ని, ఆ వంగడాన్ని ఏమంటున్నాడు, వినమ్రములైన చెట్లతోటి, అంటే అలా బరువుకి వంగాయి. ఆ బరువుకి వంగిన వాటిని ఈ కవిగారు అంటున్నారు అవి ఎంతో వినమ్రులై ఉన్నాయా చెట్లు అంటున్నాడు. అంటే వంగి ఉన్నాయి కదా. సాధారణంగా చక్కగా ఎదుటి వాళ్ళని గౌరవించే వాళ్ళు ఎప్పుడు తలకాయ ఎగరేయరు, తలకాయ కొంచెం వంచే మాట్లాడతారు, అదన్నమాట. ఆ చెట్లతోటి అవి చెలువారు ఉద్యానవనాలు, ఇలా ఉన్న చెట్లతోటి చక్కగా నిండి ఉన్నాయట ఉద్యానవనాలు. నేను అలాంటివన్నీ కనిపించాయి వీళ్ళకి అక్కడ. ఆ ఉద్యానవన భాగాలలో నీటిని పైకి తీసుకురావడానికి ఒక చెక్కతోటి తయారు చేసిన యంత్రాలను బిగించారట. దానికి అవి గిర్రం తిరుగుతున్నాయట. ఆ యంత్రాలను నేను గిర్రం తిరుగుతూ ఉంటే వాటికి ఒక గిండిగలు, అంటే ఒక బింది ఆకారంలో ఉన్న వాటిని బిగిస్తారు. అది ఏం చేస్తుంది, ఆ నీళ్ళల్లోకి దిగి ఆ నీళ్ళలోకి దింపుతారు దాన్ని. ఆ చక్రాలు తిప్పి ఆ నీళ్ళల్లోకి వెళ్ళి ఆ నీళ్ళని ముంచుతుంది. నీళ్ళను ముంచి మళ్ళీ పైకి తీసుకొచ్చి చెట్లకు పోస్తూ ఉంటుంది అనమాట. చెట్ల దగ్గర కుమ్మరిస్తూ ఉంటుంది. అలా కుమ్మరించడం వల్ల ఏమవుతోందిట, ఆ నీటి తుంపర్లు ఆ నీళ్ళు అలా ఎత్తునుంచి పోయిన మొక్కల మధ్యలో పోయడం చేత, మొక్కల మొదళ్లలో పోయించడం చేత ఆ నీళ్లు పోసేటప్పుడు దాంట్లోంచి తుంపర్లు వస్తున్నాయట, నీటి తుంపర్లు. ఆ తుంపర్లు అన్నీ కూడా ఈ పట్టణంలో కృత్రిమ వర్షాలని సృష్టిస్తున్నాయట. అలా చెట్లన్నింటికీ నీళ్లు పోస్తూనే ఉన్నాయి ఆ యంత్రాలు. పోస్తూ ఉండడంతో ఆ పట్టణం అంతా కూడా, మధురా పట్టణం అంతా కూడా ఇక్కడ కృత్రిమంగా ఒక వాన పడుతోందా అనేటట్టుగా ఉంది అక్కడ ఆ ప్రదేశం అంతాను. యమకింకర్లతో సమానులైన వీరభటులు అక్కడింకా యమకింకర్లా అనిపిస్తున్నారట వాళ్ళు. అంత బలాఢ్యులు, అంత కోపిష్ఠులు అలా ఉన్నారట అక్కడ ఆ ఉండే ఆ వీరభటులు, ఆ కాపలా కాసే భటులు అన్నమాట అక్కడ ఆ మధురా పట్టణంలో ఉన్న భటులు. రథ గజ తురాగాలతో నగరం సంకులంగా ఉంది.
అక్కడ రథాలున్నాయి, ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి. వీటన్నిటితోటి ఆ నగరం, ఆ మధురాపట్టణం చాలా చక్కగా ఉందని చెప్తున్నారు. సంకులంగా ఉంది, చాలా ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉందన్నమాట. కులాచారాలు గల ధర్మవీరులైన పౌరులతోటి పట్టణం పరిఢవిల్లుతోంది. ఇంకా కులాచారాలు ఉన్నాయి అక్కడ. అంటే వాళ్ళని చూడగానే వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు రాజులు, వీళ్ళు కోమట్లు, వీళ్ళు మరొక జాతి వాళ్ళు, ఇలాగా అంటే వాళ్ళు చేసే పనులను బట్టి, వాళ్ళ వృత్తులను బట్టి వాళ్ళ జాతులు, వాళ్ళ ఆచారాలు ఉంటాయి. అవన్నీ కూడా అక్కడ కనిపిస్తున్నాయి చక్కగాను. ఆ పౌరులందరూ కూడా అలా ధర్మంతో ఉన్నారట, వీరులుగా కూడా ఉన్నారట. పౌరుషం చచ్చిలేరు మళ్ళీను, చక్కగా పౌరుషంతో ఉన్నారు, వీరులుగా కూడా కనిపిస్తున్నారట. ఇలా పట్టణం, ఆ మధురా పట్టణం చక్కగా విలసిల్లుతూ ఉందిట. ఆ మధురా నగరం దేవతలకైనను భేదించడానికి మిక్కిలి ఎత్తైన కోట బురుజులతోటి ఉందిటది. ఆ మధురా పట్టణం ఇంకా ఎలా ఉందంటే దేవతలు కూడా దాన్ని దాటి లోపలికి రావడానికి వీలుగా లేదుట. ఆ పట్టణం చుట్టూ ఎత్తైన గోడలు ఉన్నాయట, కోట గోడలు. ఆ కోట గోడలు ఉన్నాయి, వాటి పైన బురుజులను ఉంటాయి. అంటే ఎక్కువగా ఇంకా ఎత్తుగా గోడల పైన మళ్ళీ ఉంటాయన్నమాట అవి. దాని మీద మళ్ళీ ఈ రాళ్లతోటి చేసిన ఒక యంత్రాలు ఉన్నాయట, రాళ్ళని విసిరే యంత్రాలు. ఏ శత్రు రాజ్యులు ఎవళ్ళైనా శత్రు సైన్యం ఏదైనా లోపలికి ప్రవేశిస్తే ఆ కోట దగ్గరికి ఆ పైనుంచే వాళ్ళు ఆ యంత్రం కనుక అక్కడ యంత్రాలు తిప్పితే అందులోంచి రాళ్ల వర్షం కురిసినట్టు రాళ్ళు బయటికి విసిరి పడతాయన్నమాట వాళ్ళ మీద. దాంతో వాళ్ళు చచ్చిపోతారు. ఇలా వెరపు పుట్టిస్తూ ఉందిట, అంటే చాలా భయంకరంగా ఉందిట. ఆ ప్రాకారాలు, అలాంటి ప్రాకారాలను కలిగి ఉందిట ఆ మధురాపట్టణం. జక్కవ పిట్టలు, అదొక రకం పేరు గల పిట్టలు. బెగ్గురు పక్షులు, అదో రకం పక్షులు. హంసలు, ఈ మొదలైన ఈ గాలిలో ఎగిరే పక్షులు అన్నమాట ఇవన్నీ కూడాను. ఆ విహంగాలు అంటే గాలిలో ఎగిరే పక్షులు కిలకిలారావాలు చేస్తున్నాయట అవి. వాటితోటి నిండిపోయి ఆ సరస్సులన్నీ కూడా, అక్కడ సరస్సులు ఉన్నాయట. నీటి మడుగుల్ని అక్కడ సరస్సులు అంటారు. ఆ సరస్సులు ఆ నగరాన్ని అందగిస్తూ ఉన్నది. ఆ సరస్సులన్నీ కూడా చక్కగా అక్కడ ఆ నగరానికి ఎంతో అందాన్ని ఇస్తున్నాయట. ఆ సరస్సులోను కలవ పువ్వులు విరిచే కలవ పువ్వులు పూసాయి, కమలాలు పూసాయి, కమల పువ్వులు పూసాయి, కలుగ పువ్వులు పూసాయి. వీటి పరిమళం కలిసిపోయిందిట. ఒకదానికి పరిమళంతో ఇంకో దాని పరిమళం వాటిల్లోంచి, అంటే ఆ పువ్వుల్లోంచి వచ్చే సుగంధం గాలి ఆ చెట్ల మించి వేసడం, ఆ పువ్వుల మించి వేసడంతో ఆ గాలి ఈ రెండు సుగంధాలని మోసుకొస్తోందిట. అంచేత ఆ ప్రదేశం అంతా కూడా చక్కగా మధురమైన గాలితోటి, చక్కని గాలితోటి నిండిపోయి ఎంతో సొంపుగా ఉందిట. ఈ నిర్జితులైన రాజుల మణిభూషణాల రాపిడి చేత అక్కడ ఇంత క్రితం ఎప్పుడో యుద్ధాలు జరిగినప్పుడు ఈ రాజులందరూ కూడా ఎన్నో మణులతోటి కూడిన భూషణాలు అంటే ఆ ఆభరణాలు పెట్టుకుని ఉన్నారట వాళ్ళు. ఆ రాపిడి చేత యుద్ధం చేసేటప్పుడు అవి రకరకాలుగా రాసుకుంటూ ఉంటాయి అన్నింటికీను. ఆ రాసుకున్నప్పుడు దాంట్లోంచి పుప్పొడి లాంటి పొడి రాలిందిట ఆ రాళ్లలోంచి. ఆ పొడి కింద నేల మీద రాలి ఆ పట్టణంలో పడుద్ది. ఇంత క్రితం ఎప్పుడు రాజుల్ని అక్కడ యుద్ధాలు జరిగినప్పటిది ఆ ప్రదేశంలో ఆ మణుల యొక్క వాళ్ళు పెట్టుకున్న భూషణాలంటే ఆభరణాల్లో పెట్టిన రాళ్ళు ఉన్నాయే, పొదిగిన రాళ్ళు, ఆ రాళ్ళు రాసుకుని అవి పొడి కింద రాలేట నేల మీద. ఆ పొడితోటి పట్టణం అంతా కూడా ఈ మధురా నగరం చక్కగా నిండి ఉందట మెరుస్తూను. ఆ పట్టణ అప్పుడు ఈ మదగజాలు చాలా మదం ఎక్కున్నాయి అక్కడ ఉన్న ఏనుగులు. ఆ ఏనుగులు దాని దానధారలతోటి అవి చొంగలాంటి ధారలు ఏవో కురుస్తున్నాయట కిందకి వాటిల్లోంచి. ఆ మదపు ధారలు ఆ నేల మీద పడుతూ ఉంటే, అంటే ఒక రకమైన నోటి నుంచి వచ్చే చొంగధారలు అన్నమాట. ఆ ధారలకి ఇక్కడ ఏర్పడిన ఆ జిగురు లాంటి పదార్థం నేల మీద పడి అది జిగురుగా ఉండి అవేమోను ఆ రాళ్ళ ఇంత క్రితం మణుల రాసుకుని పడిన పొడుందే, ఆ పొడంతా కూడా అణిగిపోయిందిట. పాపరహితులైన యదు ప్రముఖులు వాళ్ళకి ఆ యదు వంశం వాళ్ళు పాపాలు చేయరు సాధారణంగాన. అంచేత ఆ పాపరహితులు కనుక ఆ యదువంశంలో ఉన్న గొప్ప వాళ్ళందరూ గొప్పగా కొంచెం కీర్తింపబడే వాళ్ళు ఉన్నారే, వీళ్ళు ఏం చేసేవారట, ఆ మధురా నగరంలో ఉండే పండితులందరికీను చక్కగా వాళ్ళు మంచి బంగారు అంచులు గల పంచెలు, పంచెల చాపులు, కల్పవృక్షాలంటే ఈ వేప, మామిడి, తర్వాత ఉసిరి, ఇలాగ ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి. వాటిని అన్ని దేవతా వృక్షాలు అంటారు. అలా కల్పవృక్షం అంటే అలాగా మంచి వృక్షాలని కామధేనువులతోటి, అంటే మంచి మంచి ఆవులు, ఎంత పెద్ద పెద్ద పొదుగులుండి చాలా పాలివ్వగలిగిన ఈ ఆవుల్ని ఆవులతోటి ఆ మధురా నగరం లో ఉన్న పండితుల ఇళ్ళన్నీ కూడా నిండిపోయి ప్రకాశిస్తున్నాయట. వీటితో నిండిపోయాయట. ఈ వాళ్ళు పంచిపెట్టిన ఆ చక్కగా ఆ బంగారు అంచులు గల పంచెలు, కండువాలు, కల్పవృక్షాలు లాంటి వృక్షాలు, కామధేనువులు లాంటి ఆవులు, వీటన్నింటితోటి క్రిక్కిరిసుందిట ఆ ఊరంతా, మధురానగరం అంతాను. అలాగా ఈ పండితుల యొక్క ఇళ్ళన్నీ ప్రకాశిస్తున్నాయట. మధురానగర గగనతలం, ఈ మధురా నగరంలో పై ఆకాశానికి కట్టారా అన్నంత ఎత్తుగా మంచాలకి పైన ఈ మళ్ళీ దాన్ని పందిరి అంటారు. ఆ పందిరికి కట్టబడి ఉన్నాయట వింజామర్లు. అంటే గాలి వీచడానికి, గాలి రావడానికి ఆ వింజామర్లు అని చెప్పి అమర్చుకునేవారు. అవి తర్వాత నెమళ్ళు ఉన్నాయట అక్కడ. ఆ నెమళ్ళు, విండ్లు అంటే బాణాలు తొడిగి వదలడానికి ఈ విల్లులు, వీని యొక్క మ్రోతలతోటి ఇవి మ్రోతలను ఇస్తున్నాయి, అంటే చప్పుళ్ళని ఇస్తున్నాయి. ఆ చప్పుళ్ళ వల్ల ఆవరింపబడి ఉందిట అక్కడ వాతావరణం అంతాను. ఆకాశమునంటి ఉన్న రాజభవనాలు, అక్కడ రాజభవనాలు ఎలా ఉన్నాయంటే ఆకాశాన్ని అంటుతున్నాయా అన్నంత పెద్ద పెద్ద రాజభవనాలు ఉన్నాయట. వాటి యొక్క సౌధాల యొక్క గవాక్షం నుంచి, రంధ్రాల నుంచి, అంటే ఈ రాజభవనాలంత ఎత్తైన ఆ భవనాలకి గవాక్షాలంటే గుమ్మాలు, ఈ కిటికీలు అవి ఉంటాయే, వాటికి చిన్న చిన్న చిల్లులు ఉన్నాయట. అక్కడ వీళ్ళు కర్పూరపు ధూపం వేశారట. తర్వాత ఈ అగరవత్తులు మొదలైనవి కూడా వెలిగించి పెట్టారు. ఈ ధూపాలు అంటే ఈ పొగ బయటికి రావడంతో అక్కడ తలుపులు కొన్న చిల్లుల్లోంచి బయటకు వస్తూ ఉంటే ఈ నెమళ్ళు అనుకున్నాయట, నెమళ్ళ గుంపులు. ఈ ఈ మనకి ఇప్పుడు చక్కటి ఈ మబ్బులు వస్తున్నాయమ్మా అని చేత మనం నాట్యం చేద్దామని అవి పురులిప్పి నాట్యం చేస్తున్నాయట ఎంతో మనోహరంగాను.
ఆ పట్టణంలో చిరకాలంగా ఎప్పటి నుంచో ఆ మధురా నగరంలో ఎప్పటి నుంచో కూడా దేవాలయాల్లోనూ చక్కగా మంగళవాద్యాలు మ్రోగిస్తూ ఉంటారట. ఎప్పుడు కూడా వాళ్ళకి అలవాటు అన్నమాట. అలా వాళ్ళ అలవాటు ప్రకారం మోగించే ఆ దేవాలయంలో మ్రోగించే ఆ మంగళవాద్యాలు సముద్రం నుంచి వచ్చే సముద్ర ఘోషను కూడా వినిపించటం లేదుట. ఈ మంగళవాద్యాల మ్రోతే వినిపిస్తోందట. సముద్ర ఘోష కూడా దాని ముందు దిగదుడుపుగానే ఉందిట. యాదవ భామినులు అంటే ఈ యాదవుల యొక్క భార్యలుంటారే, వాళ్ళ యొక్క ప్రాణపతుల యొక్క బాహుదండములచే, అంటే వాళ్ళ భుజబలం చేత, ఆ యాదవుల యొక్క భుజబలం చేత కాపాడబడుతున్నారట. వాళ్ళ భార్యల్ని వాళ్ళు చక్కగా కాపాడుకుంటున్నారట. అన్యులకు తేరిపారి చూడ్డానికి కూడా శక్యంగాని ఎవళ్ళు కూడా, ఇతర మగవాళ్ళు ఎవళ్ళు కూడా వాళ్ళ భార్యల్ని అలా చూడ్డానికి కూడా అసలు వీలు లేకుండా అలా అక్కడున్న ఆ మగవాళ్ళందరూ వాళ్ళ భార్యల్ని చక్కగా కాపాడుతున్నారట. ఆ మధురా నగరం చేరి చెలియలకట్ట నతిక్రమించి పొంగి వచ్చే మహాసముద్రం వలె పట్టణమును ముట్టడించి చుట్టూ విడిసి ఉన్న జరాసంధుని సైనిక శిబిరాలను చూసి సమయజ్ఞుడైన శ్రీహరి తన మనసులో ఇట్లా ఆలోచించాడు. అప్పుడు ఏమైందంటే ఈ మధురా నగరాన్ని చేరారట. ఈ జరాసంధుడి యొక్క సైన్యం, తన 23 అక్షౌహిణుల సైన్యం, అంటే ఇంకా బోల్డు మంది రాజులు ఉన్నారు ఈయనతోటి పాటు. ఆ ఒక్కొక్క రాజు దగ్గర కొంత కొంత సైన్యం ఉంది. అలా బోల్డు మంది రాజులు, ఆ రాజుల సైన్యం ఇవన్నీ చేరేసరికి మొత్తం 23 అక్షౌహిణులు అయ్యాయిట ఆ సైన్యం యొక్క సంఖ్య. వీళ్ళందరూ కూడా ఈ మధురాపట్టణం చేరి సముద్రం చెలియల కట్ట దాటిపోయి, అంటే దాని సరిహద్దు దాటిపోయి ఊరు మీదకి వచ్చేస్తే పొంగి వచ్చేసిందంటే ఎలా ఉంటుందో అలా ఆ మహాసముద్రంలాగా ఈ పట్టణాన్ని చుట్టుముట్టేశారట వీళ్ళందరూను. చుట్టుముట్టి ఈ జరాసంధుడి యొక్క సైనికులు ఏం చేశారట, అక్కడ శిబిరాలను ఏర్పాటు చేశారట. శిబిరాలు అంటే డేరాలు వేసేసుకుంటారు గుడ్డలతోటి, పెద్ద పెద్ద, అదే మనం ఇప్పుడు షామియానాలు వేసుకుంటామే అలా, అలాంటి పెద్ద పెద్ద ఆ షామియానాలు తోటి డేరాల్లా వేసుకుంటారు, ఒక గదిలా తయారు చేసుకుంటారు దాంతో ఈ సైనికులు. ఇదంతా శ్రీకృష్ణ భగవానుడు చూసేట. చూసి ఆయన మనసులో ఇలా ఆలోచించుకున్నట్ట, 23 అక్షౌహిణుల సేన పట్టణాన్ని చుట్టి ముట్టడించి ఉంది. ఈ 23 అక్షౌహిణుల సైన్యం ఏకంగా మన ఈ మధురా పట్టణాన్ని ముట్టడించేసింది, అంటే చుట్టూ చేరిపోయింది. జరాసంధుని పట్ల సామధాన భేదాలు అనే ఉపాయాలు నిరుపయోగాలు. ఈ జరాసంధుడి దగ్గరికి వెళ్ళి మనం ఇప్పుడు ఇంత సైన్యం వచ్చి మన పట్టణాన్ని ముట్టడించింది కదా, ఇప్పుడు మనం జరాసంధుడి దగ్గరికి వెళ్ళి చక్కగా సౌమ్యంగా మాట్లాడదాం. ఎందుకు ఇలా యుద్ధం, నువ్వు వెనక్కి తప్పు, నేను నీకేదో మొత్తానికి కానుకలు ఇస్తాను అని ఏదో మొత్తానికి వాడికి చెప్దామంటే వాడు దానికి ఏం లొంగడు. దానం దానం చేసినా లొంగడు. భేదోపాయం పోనీ భయపెడదామా అంటే భయానికి కూడా లొంగడు. అంచేత ఇంకా ఆఖరిదైన నాలుగవదైన దండోపాయమే చెయ్యాలి. అంటే దండించడం, వీడిని చంపగలిగితే చంపడం, లేకపోతే పారిపోయేటట్టుగా తరివేయడం, అంతే. అదే ఉపాయం. కానీ చితక్కొడితే వాడే పారిపోతాడు, లేదంటే చంపేస్తే చచ్చిపోతాడు. ఆ ఉపాయం తప్పించి ఇంకా ఏది ప్రయోగించినా మనకు జయం రాదు. అంచేత ఈ దండోపాయాన్ని ఉపయోగించి చక్కగా మనం జయంతో వెలుగొందాలి. జయంతో ఈ యుద్ధంలో మనమే గెలవాలి. నేను అవతరించుట నాలుగు చెరగుల నేల బరువుని నివారించడం కొరకే కదా నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను? ఈ అవతారం తీసుకుని ఈ అవతార ప్రయోజనం ఏమిటి? ఈ నాలుగు పక్కలా ఉన్న ఈ భూభారం పెరిగిపోయింది. ఈ రాక్షస ప్రవృత్తి గల జనంతో రాజులతోటీను ఈ భూభారం పెరిగింది. అంచేత ఈ భూభారాన్ని తగ్గించడం కోసానే నేను నేల మీదకి వచ్చాను. అంచేత ఈ రోజు నుంచి ఈ భూభారం తగ్గించడానికి నేను ఉద్యమిస్తాను, నేను పాటుపడతానని చెప్పి అనుకుంటున్నాడు ఈ కృష్ణుడు ఆయనలో ఆయన. యుద్ధంలో మగధేశ్వరుడైన జరాసంధుణ్ణి చంపరాదు. ఈ యుద్ధం చేసేటప్పుడు ఈ మగధకి రాజైన ఈ జరాసంధుడు నాడే వీడిని చంపకూడదు. ఏం చేతంటే వీడు దుర్మార్గులందరినీ తన వెంట తెచ్చుకుంటూ ఉంటాడు. వీడు చావకుండా ఉన్నాడంటే మళ్ళీ మళ్ళీ సైన్యాన్ని సమకూర్చుకొని వస్తూ ఉంటాడు. వీడేం చేస్తాడు? ఈ దుర్మార్గులు, వాడు దుర్మార్గుడు కనుక వాడి స్నేహితులు కూడా దుర్మార్గులే ఉంటారు. ఎవడి ఆలోచనలు ఎలా ఉంటాయో వాడికి తగినట్ట ఆలోచనలు ఉన్న వాళ్ళనే వాళ్ళు స్నేహితులుగా చేసుకుంటారు. అంచేత వీడు దుర్మార్గుడు కనుక వీడి సైన్యం కూడా దుర్మార్గంగానే ఉంటుంది కనుక ఈ వీళ్ళందరినీ చంపేసి వీడిని ఒక్కడిని వదిలేస్తే మళ్ళీ మళ్ళీ సైన్యాన్ని పోగు చేసుకుని తీసుకొస్తూ ఉంటాడు. ఆ దుర్మార్గులందరినీ నేను చంపేస్తే ఈ భూభారం నాలుగు పక్కల భూభారం బాగా పెరిగిపోయింది, ఆ భూభారం తగ్గించిన వాడిని అవుతాను. అప్పుడు అందరినీ చంపి ధరాభారం ఉడిపి అవతల వీణ్ణి చంపవచ్చు. ఆఖరిని వీడిని చంపుతాను.
ఈ జరాసంధుణ్ణి, అంతవరకు వీడిని చంపను అని చెప్పి ఆలోచించుకున్నాడు. ఆలోచించుకుని ఈ గోవిందుడు ఏం చేశాడు, ఇలా ఆలోచించుకున్న తర్వాత అట్లు తలపోస్తుండగా మిక్కిలి కాంతి గలవి, ఎంతో కాంతిగా ఉండాలి, సారథులతోటి ఆ రథం నడపడానికి సారథులు కూడా ఉండాలి, ధ్వజ కవచాలతోటి జెండా ఉండాలి, ఆ రథం మీద జెండా ఉండాలి, కవచాలు ఉండాలి, కవచాలున్నవి, శరములు విండ్లు, బాణాలు ఉండాలి, విల్లులు ఉండాలి, అందులోను చక్రాలు ఉండాలి, ఇలా మొదలైన నానావిధ ఆయుధాలతోటి ఒప్పునవి. ఇలా అనేక రకాల ఆయుధాలు కూడా దాని నిండా ఉండాలి, ఆ రథాల నిండాను. ఆయన రెండు రథాలు వస్తే బాగుండు అనుకున్నాడు ఈయన మనసులోను. అలా ఊహించుకున్నాడు, అలా ఉండాలి ఆ రథాలు, అటువంటి రథాలు కిందకి వస్తే బాగుండు అనుకున్నాడు. ఈయన భగవంతుడు కనుక దైవయోగం వెంటనే దైవశక్తిలోంచి పుట్టిన ఒక చిన్న అణు మాత్రమే ఈయన. ఈయన దైవం ఇంకా పైనే ఉన్నాడు, శక్తి అంతా విష్ణువులోనే ఉంది. కానీ ఆయన శక్తిలో కొంత భాగాన్ని తీసుకుని ఈ కృష్ణుడు వచ్చాడు, కృష్ణావతారం పొందాడు. అంచేత ఈయన ఎప్పుడైతే ఇలా ఆలోచించాడో, ఈయన ఆలోచన పూర్తి కాగానే ఆకాశ వీధి నుంచి ఆ దైవయోగం వల్ల వచ్చి చేరాయి ఓ రెండు రథాలు. రెండు రథాలు నేల మీదకి వచ్చి చేరాయి. ఈయన ఏమేం కావాలని కోరుకున్నాడో వాటిని అన్నింటినీ దాని నిండా పెట్టి పంపించారు వాళ్ళు. వాటిని చూచి బలదేవునితో ఈ పద్మనేత్రుడు ఇలా అన్నాడు, అన్నగారితోటి ఈ కృష్ణుడు ఇలా చెప్తున్నాడు. ఏం చెప్పాడో ఏదో తర్వాత మనం చూసుకుందాం అమ్మా, మళ్ళీ చెప్పుకుందాము. ఉంటాను. జై శ్రీరామ్.